చికెన్ చికెన్ తింటావా? Chicken.
Hi guys, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. బాగున్నారా? నేను బాగున్నానండి. ఇందాక పిల్లిని చూపించాను అనుకుంటున్నారా? నేను అక్కడ వంట చేస్తుంటే నాన్ వెజ్ స్మెల్ కంటే అక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు బయటకు వెళ్తానా, ఎప్పుడు తినేద్దామా అని. దానికి ఆ ఛాన్స్ మనం ఇవ్వం కదా. ఇదేంటంటే మా అబ్బాయి మిడ్ నైట్ కేక్ కటింగ్ చూసారు కదా, ఇది నెక్స్ట్ డేదండి. కొన్ని అవినావ కారణాల వల్ల నేను వీడియో అనేది పెట్టలేకపోయాను, అందుకనే సారీ అండి. ఇంకా ఆ రోజు ఏంటంటే బగారా రైస్ చేశాను, నాటుకోడి పులుసు చేశాను, సేమియా చేశాను, కొన్ని కొన్ని ఇంకా కొన్ని ఐటమ్స్ అన్నీ చేశాను. అయితే అవన్నీ మీకు నేను చూపించలా, ఎందుకంటే రొటీన్గా ఉండే కదా, అందుకని నేను ఆ రోజు ఫుడ్ ఐటమ్ అయితే ఏది చూపించలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ మాకు మొత్తం వంటలన్నీ కంప్లీట్ అయ్యేసరికి 1 or 2 అయిపోయింది. ఇంకా అప్పుడు ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి లంచ్ అన్నది చేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ ఏమో లంచ్ చేస్తున్నారు, మా అమ్మాయి ఏమో మెహందీ పెట్టుకుంటుంది. మా అమ్మాయికి టైం పాడు ఏం ఉండదండి, దానికి మూడిస్ట్, ఎప్పుడు కావాలో అప్పుడు పెట్టుకుంటుంది అనమాట, చెప్పిన మాట వినదు. మీ పిల్లలు కూడా ఇలానే ఉన్నారా? అయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇక మా లంచ్ అయిపోయింది కదా, ఇంకా డెకరేషన్ అనేది స్టార్ట్ చేసామండి. ఇక్కడి నుంచి ఒక 4-5 అవర్స్ మాత్రం చాలా బిజీ బిజీగా చిరాకు చిరాకుగా అలా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది కొంచెం ఎండాకాలం సీజన్ కదా, అంటే జూన్ అంటే జూన్లో కూడా ఎండలు ఉంటాయి కదా. ఇంకా అలా నిదానంగా మా డెకరేషన్ అనేది మా అక్కగారు అబ్బాయి స్టార్ట్ చేశాడండి. ఇదేంటంటే రిబ్బన్స్ అనమాట. మనకి రోల్ రిబ్బన్స్ కాకుండా ఇలా రిబ్బన్స్ని మనకి ఒక రబ్బర్ బ్యాండ్కి పిన్ చేసేసి ఇచ్చేస్తాడు. మనం ఏం చేయాలంటే బెలూన్ ఊదుకొని, ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాడు చూడండి మా అబ్బాయి, అలాగా రబ్బర్ బ్యాండ్ని ఒక 3-4 ఫోల్డ్ చేసి దానికి అలా అటాచ్ చేశాడు అనమాట. దాన్ని ఏం చేయాలంటే మనం డబుల్ టేప్ తోటి బెలూను పైన సీలింగ్కి అటాచ్ చేసి రిబ్బన్ని కొంచెం నైఫ్తో కానీ దేనితో అయినా చేస్తే రిబ్బన్స్ అని రోల్ అవుతాయి. ఇదిగోండి ఇక్కడ మా అబ్బాయికి డ్రెస్సెస్ తీసుకున్నాను కదా, ఈ ఇయర్ అయితే అసలు ఏం సెట్ అవ్వలేదండి డ్రెస్సులు అనేవి, నాకైతే సాటిస్ఫాక్షన్ లేదు. డబ్బులు ఎక్కువ పెట్టేసాం, డ్రెస్సులు అయితే క్వాలిటీ ఉన్నాయి కానీ నాకు రొటీన్గా అనిపించింది అనమాట. బర్త్డే అంటే కొంచెం ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా, అది నాకు అవ్వలేదు. ఎందుకంటే నేను మూడుగానే ఉన్నాను, నా మూడ్ బాగాలేదు, అట్లా దాని తగ్గట్టు అవి కూడా అలా జరిగినాయి. ఇదిగోండి ఇంకా ఫైనల్గా ఏంటంటే కొన్ని కొన్ని చాక్లెట్స్, బిస్కెట్స్ పిల్లలకి వస్తారు కదా, రిటర్న్ గిఫ్ట్స్ ఏం పెట్టలేదండి. ఎందుకంటే పెద్ద ఏజ్ అయిపోయింది కదా, ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ ఏం పెట్టలేదు. ఓన్లీ చాక్లెట్స్, కేక్స్ రొటీన్గా ఉంటాయి కదా అవి. ఇక్కడ మా ఉదయ్ తమ్ముడు కూడా వచ్చాడు. బెలూన్స్ని బంచెస్లా కడుతున్నారనమాట. నేను కొన్ని ఐటమ్స్ మీషోలో తీసుకున్నాను, కొన్నంటే కాదండి, ఒక ఐటెం తీసుకున్నాను. అదేంటంటే మనం బెలూన్స్ని ఫ్లవర్లా పెట్టుకోవడం అనమాట.
యూట్యూబ్లో ఏమైతే
అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీళ్ళు ఏంటంటే మా అబ్బాయి
నేను చెప్తానులే.
వీళ్ళ ముగ్గురు మా వాడి ఫ్రెండ్స్ అండి.
ఫ్రెండ్స్ అనమాట.
ఇంకెంతమంది ఉన్నారు?
ఇద్దరే, ఇంకెవరు లేరు.
ముగ్గురు అంటే నిన్ను కూడా కలిపేశాను రా.
ఇంకొకటి వస్తానన్నాడు కానీ రానన్నాడు.
ఇద్దరు ఇద్దరు.
సబ్స్క్రైబ్ చేయకుండా ఏం చేస్తున్నావు ఇందాక నిన్ను? ఓకే, అలా ఉండాలి.
బెల్ల ఆల్ క్లిక్లో పెట్టండి.
రే ఆల్కిట్లా చేస్తున్నాడు.
ఆగా మెసేజ్
అరే మీ ముగ్గురు ఒక్కొక్కరు చెప్పండి రా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని. మేము వద్దాం, సిగ్గుపడతారు వీళ్ళు.
సిగ్గుపడతారా?
చెప్పండి ఇద్దరు
లైక్, షేర్, సబ్స్క్రైబ్.
రామ్సాయి వస్తానన్నాడు ఫస్ట్, రామ్సాయి వస్తానన్నాడు. తర్వాత వాళ్ళ మమ్మీ మాట్లాడింది.
గట్టి మాట్లాడండి.
మమ్మీ
మా ఇంటి ఛానల్ సబ్స్క్రైబ్, మా ఇంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆంటీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్
ఇంకా అదే చెప్తారా? Like, share.
మా mummy channel like share subscribe
Like, share, subscribe.
అంటే అది కాదండి, ప్లీజ్. ఈడేమో సబ్స్క్రైబ్ అంటాడు, ఈయనేమో
subscribe.
మా ఇంటి ఛానల్ లైక్ చేసుకోండి.
మా ఆంటీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా మమ్మీ ఛానల్ షేర్ చేయండి.
ఇప్పుడున్న జనరేషన్కి మనం ఏం చెప్పలేం కదా. మా పిల్లలు, మా అబ్బాయి ఫ్రెండ్స్ని పిలవాలంటే వాళ్ళకి భోజనం పెట్టాలంటే చాలా హడావిడి చేశానండి. ఒరే నీకు ఇంకా ఏజ్ ఉంది కంగారు పడకని చెప్పి వాడికి నచ్చ చెప్తే విన్నాడు. అలా కేక్ కటింగ్ వచ్చారు. ఇంక ఫైనల్గా ఏంటంటే చీకటి పడిపోయింది. ఇంక ఫాస్టర్ గారి కోసం వెయిటింగ్ అనమాట. అయ్యగారు కూడా తొందరగా వచ్చేసారు. ఫాస్టర్ గారు అసలు చాలా బిజీ సెక్షన్లో ఉన్నారు. ఎందుకంటే మీకు ముందు ముందు వీడియోలో కొన్ని చూపిస్తాను. రాచపట్నంలో చర్చ్ అనేది కట్టారండి. అక్కడ చాలా మంచి బిజీ అనమాట. ఓపెనింగ్కి కావాల్సిన పనులు పాపం చాలా టెన్షన్లో ఉండి కూడా మా ఫ్యామిలీ అంటే ఫాస్టర్ గారు చాలా అభిమానం. అందరినీ అలాగే చూస్తారు, ఒకళ్ళు ఎక్కువ తక్కువ కాకుండా. ఏంటంటే ఇంక బర్త్డే అంటే ప్రతి ఇయర్ ఫాస్టర్ గారే వస్తారు. నా పాత వీడియోస్ ఎవరైనా ఫాలో అయినట్టయితే మీకు అర్థమవుతుంది, ప్రతిదానికి అయ్యగారు వాళ్ళు కంపల్సరీ ఉంటారు. ఇంకా కేక్ కటింగ్కి వచ్చారు, ప్రేయర్ అనేది స్టార్ట్ చేశారు. ఇంకా చూస్తూ ఉండండి.
హర్షను దీవించమని ప్రార్థన చేస్తున్నాము, అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
Praise the Lord. Happy birthday to you. Happy birthday to you, dear Harsha. Happy birthday to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Harsha. Happy birthday to you. లేదా? అమ్మా, మీరు కూడా వినండి, పెద్దమ్మ. రైట్.
ఇలా సింపుల్గా చేసుకున్నామండి. మా హౌస్ చాలా చిన్నదనమాట. ఒక 10 మెంబర్స్ నిలబట్టని చాలా కష్టం, కూర్చోవడానికి ఇంకా కష్టం అనమాట. ఎందుకంటే 2 చైర్స్ వేస్తే ఇల్లు అనేది అస్సలు సరిపోదు. ఇక్కడ వాళ్ళ నాయనమ్మ కేక్ అనేది పెడుతున్నారు, అందరం పెట్టేశారండి. ఇక్కడ ఒకళ్ళు మిస్ అయ్యారు, మీకు ఎవరికైనా ఒక్కసారి ఐడెంటిఫై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరంటే మా మమ్మీ మిస్ అయ్యారండి. ప్రతి ఇయర్ ఉండేవారు. ఈ ఇయర్ ఏంటంటే మా బ్రదర్ వాళ్ళ పిల్లలది కూడా ఇదే రోజు బర్త్డే అనమాట. వాళ్ళిద్దరు ట్విన్స్, వాళ్ళ బర్త్డే కూడా ఈ రోజే కాబట్టి ఇంకా ఈ సంవత్సరం అక్కడికి వెళ్ళారు. ప్రతి సంవత్సరం ఇక్కడే ఉండేవారు, అందుకే మమ్మీ మిస్ అయింది. ఇంకా మా అత్తయ్య గారు, మా అక్కాళ్ళు, మా ఫ్యామిలీ వరకు మేము ఇట్లా కేక్ కటింగ్ అనేది చేసుకున్నాం. ఇంకా పిల్లలకి మాత్రం కూడా బర్త్డేస్ చేయకపోతే అండి వాళ్ళు ఫ్యూచర్లో ఫీల్ అవుతారు అని నా ఉద్దేశం. తర్వాత వీళ్ళు ఫ్యూచర్లో ఎదిగినాక వాళ్ళ పిల్లలకి కొన్ని కొన్ని సెలబ్రేషన్స్ చేయాలంటే మా మమ్మీ డాడీ ఇలా చేశారు, మా పిల్లల్ని కూడా ఇలా చూసుకోవాలనే ఆలోచన వాళ్ళు ఉండాలనేసి నేను ప్రతి ఇయర్ కూడా ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్, మళ్ళీ వయసు అయిందనుకోండి తిరిగి రావు, అందుకనే చిన్న చిన్న పార్టీలైనా కొంచెం మాకున్న దాంట్లో చేసుకుంటాం. ఇంకా ఫైనల్గా పుట్టినరోజు కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్ అంతా చాలా మాట్లాడుకుంటున్నాం. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే యాజ్ యూజువల్గా లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఈ వీడియో షేర్ చేస్తారని అనుకుంటున్నాను. మరో వీడియోతోటి, మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you. Bye bye.